అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రెండు శుభవార్తలు అయితే, అంటే డబుల్ ధమాకానైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు మరొకసారి ఖాతాల్లోకి 7500 మరియు 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి, ఎవరికి జమ అవుతాయి, ఎందుకు జమ చేస్తున్నారు, ఏ రైతుల ఖాతాల్లోకి ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబుల్ ధమాకానే చెప్పుకోవచ్చు. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వారి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా చేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మరొకసారి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాకు సంబంధించి 7500, పిఎం కిసాన్కి సంబంధించి 15వ విడత 2000 డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట. ఇక ఈ డబ్బులు గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో అటువంటి రైతులందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా మనకు కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరికైతే గతంలో ఈ రైతు భరోసా పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే జమ కాలేదో వారందరూ ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని మీకు డబ్బులు వచ్చిందా లేదా కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్తగా రైతు భరోసా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు rythubharosa PM kisan పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీరు గమనించి అప్లై చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా మీరు ఈ నెల 20వ తేదీ వరకు సమయం ఉంది. ఈకేవైసీ కూడా పూర్తి చేస్తే మీకు rythubharosa PM kisan పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.